హాయ్ అందరికీ, welcome back to our channel. MANAKODANGAL ఛానల్కి welcome. ఈరోజు టాపిక్ ఏంటంటే copyright strike. Copyright strike వేస్తే మానిటైజేషన్ మీకు అవుతుందా అవ్వదా అనేది ఈ టాపిక్లో మొత్తం డిస్కషన్ చేసి మీకు వివరిస్తా. మీరు ఫస్ట్ నుంచి వెళ్ళి లాస్ట్ వరకు ఈ వీడియో చూడండి, మీకు మంచిగా అర్థమవుతుంది. ఫస్ట్ ఒక లైక్ కొట్టుకోండి, కొత్త వాళ్ళు ఎవరైనా ఉండని సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. మీరు యాడ ఉండ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది, మీరు తెలుసుకుంటారు. ఇట్లాంటి ఇన్ఫర్మేషన్ మీరు మంచి మంచిగా తెలుసుకొని ఇంకా మీకు మీ స్కిల్స్ మీరు ఇంకా డెవలప్ చేసుకుంటారు. ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాం మనం. Copyright strike, copyright strike అంటే ఏమిటో తెలుసుకుందాం. ఇది copyright strike అంటే ఎవరికి తెలియదు. ఎంత కంటెంట్ క్రియేట్ చేసి పెడుతున్న క్రియేటర్కి మాత్రమే తెలుస్తుంది, కొత్త వాళ్ళకు కూడా తెలియదు. ఇది కంటెంట్ క్రియేటర్కి కూడా తెలియదు. Copyright strike అంటే మనం ఏదైనా సరే మన వస్తువు మనం ఆన్లైన్లో కానీ ఏడనైనా సరే మనం మన మన వస్తువు మనది ఏదైనా సరే ఉండి మనది మన పర్పస్ని మనం డౌన్లోడ్ చేసుకొని వేరే వాళ్ళు యూజ్ చేస్తుంటే అది మన copyright, అది మన వస్తువు, అది మన copyright, మనకు హక్కు ఉంటుంది అనేది తెలియజేసేదే copyright. ఈ దాన్ని ఎక్కడెక్కడ యూజ్ చేస్తారు copyright ని ఎక్కడెక్కడ యూజ్ చేస్తారు అంటే యూట్యూబ్లో యూజ్ చేస్తారు, ఫొటోస్కు వీడియోస్కు copyright అనేది యూజ్ చేస్తారు. ఎట్లా యూజ్ చేస్తారంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఛానల్లోనే మీరు మంచి కంటెంట్ క్రియేట్ చేస్తారు. కంటెంట్ క్రియేట్ చేసి దానికి వేరే వాళ్ళ మ్యూజిక్ యాడ్ చేస్తారు. వేరే వాళ్ళ మ్యూజిక్ యాడ్ చేస్తే వాళ్ళు ఏం చేస్తారంటే మీకు copyright strike పంపిస్తారు. అది ఎట్లా పంపిస్తారంటే ఇది copyright strike కంటెంట్ని మళ్ళీ మానిటైజేషన్ అవుతుందా కాదా అని చెప్పి మొత్తం పూర్తి వివరాలు దీంట్లో తెలుసుకుంటారు. మీరు మొత్తం లాస్ట్ వరకు చూడండి ఈ వీడియో, ఎక్కడ స్కిప్ కొట్టకుండా మీరు లాస్ట్ వరకు చూస్తే మీకు ఈ వీడియో అనేది మొత్తం అర్థమైపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఒక్క మ్యూజిక్ ఏదన్నా ఒక మ్యూజిక్ ఉంది, ఒక మ్యూజిక్ తీసుకొని వచ్చి మీ వీడియోస్కు మీరు చేసే వీడియోస్కు మీరు యూజ్ చేసిండ్రు అనుకో, copyright కంటెంట్ strike అనేది పంపిస్తారు. ఎందుకంటే ఒక ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఒక మూవీ ఉంది, ఒక మూవీ కాదు ఒక సాంగ్ ఉంది అనుకో. ఆ సాంగ్కి ఎంత ఎంతమంది కష్టపడతారంటే చాలా మంది కష్టపడతారు. దానికి స్టోరీ రాయాలి, దాని లిరిక్ రాయాలి, దానికి చాలా ఉంటుంది.
ఆ మ్యూజిక్ ఒక్క ఫోర్ మినిట్స్ మ్యూజిక్ రెడీ కానికే ఆల్మోస్ట్గా చాలా మంది కష్టపడతారు. అది ఎందుకంటే అది ప్రొఫెషనల్ రూపంలో కమర్షియల్గా సాంగ్ అంటే ఇంకా చాలా ఎక్కువ ఉంటుంది డెప్త్ అనేది ఉన్నప్పుడు దానికి ఎక్కువ హార్డ్ వర్క్ చేయాల్సి ఉంటుంది, మెంటల్లీగా ఫుల్ హార్డ్ వర్క్ ఉంటుంది. వాళ్ళు అంతగానం చేసి సాంగ్ని అది ఈజీగా నువ్వు డౌన్లోడ్ చేసి ఈజీగా నీ వీడియోస్కి నువ్వు పెట్టేసుకొని యూట్యూబ్లో అప్లోడ్ చేసినావు అనుకో, ఏమవుతుందంటే copyright strike పంపిస్తారు. ఎవరు పంపిస్తారు? ఆ మ్యూజిక్ ఓనర్ ఎవరైతే ఓనర్ అనేది copyright strike అనేది వేస్తారు.
ఆ ఉన్నాడో.
ఎందుకు వేస్తారంటే అది మ్యూజిక్ ఎవరైతే ఉన్నారో చాలా డబ్బులు పెట్టి దాన్ని మేకింగ్ చేయించుంటాడు, అంటే రెడీ చేయించుంటాడు. ఆయన పర్పస్లో మాత్రమే ఆ ఓనర్కి మాత్రమే హక్కు ఉంటుంది, ప్రపంచంలో ఎవరికి మాత్రం హక్కు అనేది ఉండదు. ఒకవేళ ఏదో చూడి చూ చూసి చూడనట్లుగా, ఫర్ ఎగ్జాంపుల్ ఏదో ఫంక్షన్ జరుగుతుంది, మీరు ఏదో యూజ్ చేస్తుంటారు మ్యూజిక్ అంటే, ఆ ఒక మీరు copyright strike అనేది మీరు యూట్యూబ్లో యూజ్ చేసిండ్రంటే ఖచ్చితంగా ఓనర్కి నోటిఫికేషన్ వెళ్తుంది. నోటిఫికేషన్ వెళ్తుంది. వెళ్ళినప్పుడు ఆ ఓనర్ ఏం చేస్తాడంటే మీకు copyright strike అనేది వేస్తాడు. మేము యూజ్ చేసేది మొత్తం అంతా ఓనర్కి ఎట్లా తెలుస్తుంది అని చెప్పి ఈ డౌట్ ఉండొచ్చు. ఆ ఓనర్ అక్కడ ఉంటాడు, మనం ఇక్కడ సాంగ్ డౌన్లోడ్ చేసి యూజ్ చేస్తాం యూట్యూబ్లో. ఆ యూట్యూబ్లో మేము యూజ్ చేసిన సాంగ్ ట్రెండింగ్ అయ్యి ఆ ఓనర్ చూస్తాడా యూట్యూబ్కి వచ్చి అని అందరికీ క్వశ్చన్ ఉంటుంది, డౌట్. అవన్నీ ఏం కాదు. కింద మనం ఇప్పుడు ఏదైతే మనం వీడియో రెడీ చేస్తున్నామో కింద దాని మొత్తం డిస్క్రిప్షన్ అనేది షో అవుతుంటుంది. ఆ మ్యూజిక్ ఎక్కడిది, దాన్ని ఎట్లా యూజ్ చేసిండ్రు అని చెప్పి షో అవుతుంటుంది. ఆ రోబోటిక్ బర్డ్స్ అని ఏం చేస్తుందంటే ఈ యూట్యూబ్ అనే సర్వర్లా పట్టేసి డైరెక్ట్గా ఓనర్కి పంపించేస్తుంది. ఓన్ ఆ మ్యూజిక్ ఓనర్కి వాళ్ళకు కూడా ఒక ఇప్పుడు ఏదన్నా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చాలా కార్పొరేట్ మ్యూజిక్ ఉన్నాయి, ఆదిత్య మ్యూజిక్, సరిగమ మ్యూజిక్స్ ఉంటాయి. ఇవి ఇవన్నీ ఏంటంటే పెద్ద పెద్ద కంపెనీలు, ఇవి హైయెస్ట్ కంపెనీలు ఇవి. వీటిలకు పోటీ అనేది ఎవరు అనేది ఉండదు మన టాలీవుడ్లో, మన అంటే మన భారతదేశంలో, మన ఇండియాలో. మన ఇండియా మ్యూజిక్ అనేది మంచిగా డెవలప్ అవుతుంది, వాళ్ళు ఒక విధంగా దాన్ని తీసుకెళ్తారు. అట్లో దగ్గర వీళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళకు డైలీ వాళ్ళ కూడా ఒక ఛానల్ రన్ చేస్తున్నారంటే చాలా మంది ఎంప్లాయీస్ ఉంటారు. ఓనర్ అంటే ఓనర్ చూడాల్సిన అవసరం లేదు, వాళ్ళ టీం చూసిందనుకో ఇది మన కంపెనీ మ్యూజిక్, ఇది ఇది మన అడ్వర్టైజ్మెంట్ మ్యూజిక్, ఇది వీళ్ళు యూజ్ చేస్తున్నారని చెప్పి copyright strike వేస్తారు. వేసినప్పుడు ఛానల్కు ప్రాబ్లం వస్తుంది. ఛానల్కు ప్రాబ్లం వచ్చిందంటే మీరు చేసిన కంటెంట్ మొత్తం అంతా వృధా అయిపోతుంది. ఛానల్కి ఒక మొత్తం త్రీ copyright స్ట్రైక్స్ స్ట్రైక్స్ ఉంటాయి. ఒకటి, రెండు, మూడు, మూడు స్ట్రైక్లు పడ్డాయి అనుకో ఛానల్ మొత్తం టర్మినేట్ చేసేస్తుంది. ఆ త్రీ స్ట్రైక్స్ని మీరు రాకుండా చూసుకోవాలి. అసలు strike అనే మాట అనేది మీరు యూట్యూబ్లో కనిపించరాదు. ఎందుకు కనిపించరాదు అంటే మీరు ఓన్గా కంటెంట్ క్రియేట్ చేయాలి. మీ ఓన్ కంటెంట్ ఉంటే మీరు ఏదైనా సరే చేయగలుగుతారు. మీరు వేరే వాళ్ళ మ్యూజిక్ వాడాలంటే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. మీరు అప్పుడు ప్రాబ్లమ్స్ ఇరుక్కోకుండా మీ మ్యూజిక్ మాత్రమే మీరు వాడండి. నేను చెప్తాను కదా మీకు, ఎక్కడ మ్యూజిక్లు వాడాలంటారంటే కొన్ని copyright strike లేని మ్యూజిక్స్ అని కొన్ని మన దాంట్లో దొరుకుతాయి, యూట్యూబ్లోనే దొరుకుతాయి. అవి మీరు చేసి యూజ్ చేసుకునవచ్చు. అంత పెద్ద మూవీస్ తీసి వాళ్ళు సాంగ్స్ రెడీ చేసి దాని ఇంకా చాలా కష్టం ఉంటుంది. దాన్నే ఏమంటారు అంటే దాని పేరు ఒక పేరు అంటారు, ఏంటంటే పైరసీ అంటారు చూసినావా? అట్లా అది మనం చేస్తే అట్లా యూజ్ అవుతుంది. అట్లా యూజ్ చేసుకోరాదు మనము. దానికి ఒక ప్రొసీజర్ ఒకప్పుడు ఉండే. మేము ఆదిత్య మ్యూజిక్ వాళ్ళకి అడిగినాం, వేరే వాళ్ళకు మ్యూజిక్ అడిగినాం, వాళ్ళు బల్క్ లాట్ ఆఫ్ మ్యూజిక్ అనేది మనకు అమ్ముతారు. మనం కొంత వాళ్ళ దగ్గర నుంచి మనం ఏదన్నా తీసుకుంటే మరి మనీ వాళ్ళకి కావాల్సింది ఏదో ప్రమోషన్స్ ఏదో సంథింగ్ ఏదైనా చేస్తే వాళ్ళు మనకు మ్యూజిక్స్ అనేది ఒక హార్డ్ డిస్క్లో వేసిస్తారు. లైసెన్స్ నంబర్, ప్రతి మ్యూజిక్కి లైసెన్స్ నంబర్ ఉంటుంది. ప్రతి మ్యూజిక్కి లైసెన్స్ నంబర్ ఉన్నప్పుడు ప్రతి మ్యూజిక్కి లైసెన్స్ ఉంటుంది. Licence album artist name show అవుతుంది యూట్యూబ్లో. పెట్టిన వన్ మినిట్కి యూట్యూబ్ సర్వర్ అనేది జనరేట్ చేసుకుంటుంది. ఈ విషయం ఎవరు తెలియదు, ఇది కంటెంట్ క్రియేట్ చేసే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. ఇది ఇవన్నీ రోజు పాలసీ ఏంది, యూట్యూబ్ పాలసీలో ఉన్న రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏవనేది మేము చూస్తుంటాం కాబట్టి మాకు అర్థమవుతుంటుంది. కొత్త వాళ్ళకి ఎవరన్నా క్రియేటర్స్ ఎవరన్నా స్టార్ట్ చేసుకుంటే మీరు వేరే వాళ్ళ మ్యూజిక్ అనేది యూజ్ చేయకూడదు. మీ హార్డ్ డిస్క్లో వేసి ఇచ్చినప్పుడు ఆ మ్యూజిక్స్ అనేది లైసెన్స్ నంబర్ ఇస్తారు. కింద సొసైటీస్ అని కనిపిస్తాయి, three societies, four societies, five societies అని చెప్పి షో చేస్తుంటాయి మీరు మ్యూజిక్లో చూస్తుంటే. అవి ఎందుకు చేస్తాయంటే ఒక్క ఆదిత్య మ్యూజిక్ కార్పొరేషన్ కంపెనీ వాడు ఎంతమందికి డిస్ట్రిబ్యూషన్ చేసిందని చెప్పి కింద లైసెన్స్తో నా యూట్యూబ్లో షో చేస్తాయి. సొసైటీ త్రీ ఎన్ని సొసైటీలు ఉన్నాయి ఎన్ని అని చెప్పి దాని కింద కనిపించినప్పుడు ఆ కార్పొరేట్ కంపెనీ ఎంతమందికి షో సేల్ చేసిందని చెప్పి సొసైటీ వన్ వన్కు సేల్ చేసిందంటే వేరే వాళ్ళకి అమ్మింది. ఆ అమ్మిన వాళ్ళు కంపెనీ పేరు ఇవ్వదు, ఎందుకంటే సొసైటీని అని చూపిస్తుంది. సొసైటీకి అమ్మింది కదా ఆ ఓనర్ అనేటోడు సొసైటీకి అమ్ముకున్నాడు మ్యూజిక్ అనేది, అట్లా షో చేస్తాయి. మీరు మూవీ మ్యూజిక్స్ వాడకూడదు, వాడితే copyright strike పడతాయి. ఎందుకంటే కొన్నిటికి కంటెంట్ ఐడీలు ఉంటాయి, కొన్నిటికి కంటెంట్ ఐడీలు లేకుంటాయి. మీరు చేయాల్సిన పని ఏంటంటే మీరు ఓన్గా కంటెంట్ క్రియేట్ చేయాలి. నేను ప్రతి వీడియోలో మీకు చెప్తూనే ఉన్నా, నేను ఈ వీడియోలో కూడా మీకు చెప్తూనే ఉన్నా, మీరు ఓన్గా కంటెంట్ క్రియేట్ చేయాలి. మీ ఓన్ మీరు చేసే వీడియోలో ఇన్ఫర్మేషన్ ఉండాలి. ఇప్పుడు నేను copyright strike దాని గురించి నేను నేను చెప్తున్నా మీకు. ఇట్లా ఇన్ఫర్మేషన్ ఏముండాలి కంటెంట్లో అంటే నువ్వు ఏదైనా ఉండాలి, కంటెంట్ చేసే దాంట్లో కంటెంట్ దాంట్లో ఇన్ఫర్మేషన్ ఉండాలి. ఇదొకటి.
వాళ్ళు ఎంతో కష్టపడి మ్యూజిక్ మూవీస్ రెడీ చేస్తారు. అవి డౌన్లోడ్ చేసి పెట్టేస్తా అంటే అవి అప్పుడు పూర్తే. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏదన్నా మూవీ వచ్చిందనుకో, చాలా ఉంటాయి కదా పెద్ద పెద్ద కంపెనీలు అవన్నీ, అవన్నీ మూవీస్ నువ్వు కొన్ని డౌన్లోడ్ చేసి కొన్ని పెట్టేసినావు అనుకో, కొన్ని రోజులు వ్యూస్ వస్తాయి. తర్వాత లిస్ట్ అవుట్ లిస్ట్ అవుట్ అయితే అవుతుంటది. ఎందుకంటే వాళ్ళ టీం అనేది చెక్ చేస్తుంటది ప్రతి సాటర్డే సండే, ఫ్రైడే సాటర్డే వాళ్ళకు వీక్ ఆఫ్ ఉంటుంది కదా, దగ్గరకు వీకెండ్ వస్తుంది కదా, అప్పుడు అనేది చెక్ చేసుకుంటుంటారు వాళ్ళు. ఎట్లా చెక్ చేస్తారంటే లిస్ట్ అవుట్లో ఉంటాయి, మన మ్యూజిక్ ఎవరైనా యూజ్ చేస్తుండ్రా, మన మ్యూజిక్ మన కంపెనీకి ఎవరైనా యూజ్ చేస్తున్నారు చెక్ చేసుకుంటారు ఎంప్లాయీస్. వాళ్ళు ఏం చేస్తారంటే ఇది మన కంపెనీ మ్యూజిక్, ఇది ఓన్ ఓనరే డబ్బులు ఇన్వెస్ట్ చేసినోడే అక్కడ చెక్ చేయాలని చెప్పి రూల్ ఏం లేదు. వాళ్ళ టీం ఉంటుంది, టీం టీం అనేది చెక్ చేస్తుంటుంది మన కంపెనీ మ్యూజిక్ ఎవరైనా యూజ్ చేస్తుండ్రా. ఎందుకంటే కంపెనీ ఓనర్ అనేటోడు ఎంతో డబ్బులు ఇన్వెస్ట్ చేసింటాడు. ఎంతో ఒక మ్యూజిక్ రెడీ కావాలంటే స్టూడియోకి వెళ్ళాలి, కంటెంట్ రాసడానికి క్రియేట్ చాలా ఉంటాయి. ఇట్లా మీకు చెప్పుకుంటూ పోతే ఇంకా ఎక్కువ లెంత్ అయిపోతుంది, కానీ చాలా ఉంటాయి దీంట్లో. అందుకే మీరు మ్యూజిక్ అనేది యూజ్ చేయకూడదు. కంటెంట్ ఐడీలు అనేది కొన్నిటికి ఉంటాయి, కొన్నిటికి లేకుంటాయి. మీరు బాగా అర్థం చేసుకోవాలి. కంటెంట్ ఐడి అనేది ప్రతి వీడియోకు జనరేట్ అవుతుంది, ప్రతి మ్యూజిక్ ఉంటుంది. వాళ్ళు ఓన్ ఆన్ ఆల్బమ్స్ ఉంటాయి, కొన్ని ఆల్బమ్స్ కొన్ని లేని ఉంటాయి. అవి తీసుకొచ్చి మీ దాంట్లో మీరు పెడతారంటే ప్రాబ్లమ్స్ వస్తాయి. అట్లా ప్రాబ్లమ్స్ అనేది మీరు ఏవి మనది యూజ్ చేయకూడదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు తెలవాల్సింది ఇది. యూట్యూబ్లో ప్రతి వీడియోకు కంటెంట్ ఐడి క్రియేట్ అవుతుంది, ప్రతి వీడియో కంటెంట్ ఐడి క్రియేట్ అవుతుంది. మీరు తెలుసుకోవాల్సింది ఏమిందంటే మీరు ఓన్గా కంటెంట్ క్రియేట్ చేసి పెట్టాలి. copyright strike చేస్తే ఛానళ్ళు టర్మినేట్ అయిపోతాయి. అప్పట్లాగా యూట్యూబ్ పాలసీలో ఎక్స్క్యూజ్ ఎస్కలేషన్స్ ఏవి ఉండవు, డైరెక్ట్ టర్మినేషనే ఉంటాయి. అట్లా ఉంటాయి. మీరు ఇవి యూజ్ చేయకూడదు, ఎందుకంటే other property belongs to owner. ఎవరైతే ఓనర్, మీరు రెడీ చేయించుకుంటే మీరే ఓనర్, వేరే వాళ్ళు రెడీ చేయించుకుంటే వాళ్ళే ఓనర్స్. అట్లా నేను చెప్పిన కదా, మీరు ఇది ఇది బాగా హెల్ప్ఫుల్ అవుతుంది మీకు. మీరు ఖచ్చితంగా గుర్తు పెట్టుకోవాల్సిన విషయం ఇది. ఓనరే చెక్ చేసి ఓనరే వేస్తాడా strike అనే మూమెంట్లో అందరు డౌన్లోడ్ చేసి పెట్టుకుంటున్నారు. కానీ ఛానల్స్కు ప్రాబ్లమ్స్ వస్తాయి. ఓనర్ చెక్ చేయడు, డబ్బులు ఇన్వెస్ట్ చేసినోడు ఎందుకు చెక్ చేస్తాడు? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఉంది, మన టవర్స్ ఉంటాయి, ఫోన్ టవర్స్ ఉంటాయి. ఓనరే వచ్చి రిపేర్ చేస్తాడా? వాళ్ళకంటూ ఒక ఒక సంస్థ, ఒక బృందం అనేది మొత్తం ఏర్పడి ఉంటుంది. దానికి ఏం ప్రాబ్లం వస్తుందని చెప్పి చూస్తూ ఉంటారు. అట్లా దీనికి కూడా ప్రతి దానికి ఉంటారు, ఎంప్లాయీస్ ఉంటారు, వర్క్ చేసే వాళ్ళు ఉంటారు. వాళ్ళకు ఒక ఆఫీస్ ఉంటాయి, వాళ్ళకు ఒక రెంట్ కట్టి ఒక ఆఫీస్లో అవి ఇవి చాలా ఇట్లా ఉంటుంది. ఎంప్లాయీస్కు శాలరీస్ అన్ని చాలా ఉంటాయి దీంట్లో. వాళ్ళని మీరు తీసుకొచ్చి మీరు యూజ్ చేసిండ్రు అనుకో, మీ ఛానళ్ళకు ప్రాబ్లమ్స్ వస్తాయి. ట్రై ఇంకొక అపోహ, అన్ని వీడియో యూట్యూబ్లో దొరికే వీడియోలకు వీడియోలలో చెప్తుంటారు అందరూ, ఓనర్ చూస్తేనే వేస్తాడు, ఓనర్ చూడకుంటే వేయడు అనేది అపోహ అనేది కరెక్ట్ కాదు. ఖచ్చితంగా రో ఇప్పుడున్న ఇప్పుడున్న ఇప్పుడు ఉన్న జనరేషన్ ఏంటంటే ఆర్టిఫిషియల్, మొత్తం ఆర్టిఫిషియల్ జనరేషన్. మొత్తం ఆన్లైన్లో ఉన్నదంటే ఎవరు కాపులు ఉంటారు? ఎవడో ఒక ఇల్లు, ఒక వాకిల్లు, ఒక ఇది అంటారంటే మనుషులు కాపులా ఉండేటోళ్ళు. ఇప్పుడు ఆన్లైన్లో ఎవరు కాపులు ఉంటారు? ఎవరి ఫొటోస్, ఎవరి వీడియోస్ ఎవరు యూజ్ చేస్తున్నారని చెప్పి ఎట్లా తెలవాలి? దానికోసమే ఏఐ. మీకు ఏ వీడియోని సపరేట్ చేసి పెట్టినా ఏ వీడియోస్ చూస్తే కూడా మీకు అర్థమవుతుంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది పట్టిస్తుంది, పట్టించేసి పంపించేస్తుంది. టీమ్ రోబోటిక్ క్యాప్చర్స్ అన్ని ఇప్పుడు చెప్పినా కదా, పట్టేస్తాయి, పట్టేసి పంపిస్తాయి. పంపించినప్పుడు మీరు ఎక్కడ యూజ్ చేస్తుండ్రు ఈజీగా ఇదవుతుంది. క్లైమ్ ఎవరు చేసుకోవాలంటే ఓనర్ చేసుకుంటాడు. క్లైమ్ చేసుకో strike అనేది మీకు పడుతుంది, మీ ఛానల్స్ ప్రాబ్లమ్స్ వస్తాయి. మీరు అట్లాంటి విషయాలలో మీరు తప్పు చేయొద్దు. ఒకటి, మీరే ఓన్గా మీకు అంత మనీ ఉంది, మీకు అంత మ్యూజిక్స్ కావాలి, మీకు మీరు ఇదే చేసుకోవాలంటారు అంటే మీరు మనీ ఇన్వెస్ట్ చేసి మీరు రెడీ చేసుకొని మీరు మీ మీకు ఓన్గా వచ్చేస్తుంది, మీ ఓన్ మ్యూజిక్ వచ్చేస్తుంది. మీకు ఏది కావాలంటే అది, దానికి లైసెన్స్ ఉంటుంది. మీరు మన ఇండియాలో మీరు ఎక్కడైనా యూజ్ చేసుకోవచ్చు, ఏ ప్లాట్ఫామ్ కన్నా యూజ్ యూజ్ చేసుకోవచ్చు. ఆ మ్యూజిక్స్ని మళ్ళీ మీరే మీ ఇంకా ట్రెండింగ్ అయ్యే ఉంటారు కొంతమంది, మీకు వాళ్ళకి మ్యూజిక్ నచ్చిందంటే మీరే సేల్ చేసుకోవచ్చు. అట్లా ఉంటుంది. ఏదైనా సరే కమర్షియల్గా మనం చేయాలంటే కమర్షియల్ మ్యూజిక్స్ అన్ని తీసుకొచ్చి మన దాంట్లో పెడితే ఇమీడియట్గా టర్మినేట్ అయిపోతాయి ఛానల్స్. ఇవి ఇవి చెప్పిన కదా, ఆదిత్య మ్యూజిక్, సరిగమ, ఇంకా చాలా ఉన్నాయి కంపెనీస్. వాళ్ళ ఈ మ్యూజిక్స్ అనేది తీసుకొస్తే ఈ చిన్న చిన్న ఛానల్స్ అనేది వాళ్ళు లెక్క చేయరు, టర్మినేట్ చేసి పడేస్తారు. ఎందుకంటే అవి పెద్ద కార్పొరేట్ కంపెనీస్, అవి వాళ్ళకు ఒక టార్గెట్ ఉంటాయి కొన్ని. అవి కార్పొరేట్ పనులు అంటే అవి ఒక పెద్ద హై లెవెల్లో ఉంటాయి. అవి చేయడానికే అట్లా శుద్ధికి మనం పోరాదు. మీ మ్యూజిక్ కావాలంటే మీరు డబ్బులు ఇన్వెస్ట్ చేసుకొని మీరు దాన్ని మీరు క్రియేట్ చేసుకోవచ్చు. కానీ వేరే దాన్ని గురించి మీరు తీసుకొచ్చి యూట్యూబ్ ఛానల్లో మీరు పెడతారంటే ఛానల్ టర్మినేట్ అయిపోతాయి, పర్మనెంట్గా టర్మినేట్ అవుతాయి. మీరు దీంట్లో ఎస్క్యులేషన్ ఎస్క్యూస్ అనేవి ఉండవు. ఒకప్పుడు యూట్యూబ్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ వేరేగా ఉండే, కానీ ఇప్పుడు చాలా మీరు ఎన్ని ఎస్కలేషన్స్ ఇచ్చినా కూడా యూట్యూబ్ పాలసీలో ఉన్నది పాటించిన వారికే మానిటైజేషన్ ఇస్తామని చెప్పి చాలా ఇదైపోయింది. ఫేస్బుక్లో కూడా అంతే, రూల్స్ అండ్ రెగ్యులేషన్ చాలా మార్చిండ్రు, కానీ చాలా ఈజీ అయినాయి కంటెంట్ క్రియేటర్కి, చాలా ఈజీ అయినాయి. అట్లా మీరు కూడా ఇక్కడ మంచి మంచి కంటెంట్ క్రియేట్ చేసి మీరు యూజ్ చేసుకోండి. యూజ్ చేసుకొని మీరు పెట్టేస్తే మీకు మంచి రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు నచ్చితే ఈ వీడియో మొత్తం మీకు నచ్చినట్లయితే, మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి. ఒక లైక్ కొట్టి కొత్త వాళ్ళు ఎవరన్నా ఉండండి సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. మీరు మీకు ఈ ఆడ ఉండ కూడా, మీరు ఇంట్లో ఉండని, ఆఫీస్లో ఉండని, చేనులో ఉండని, మీరు ఏడ ఉండని, ఏడ ఉండని కూడా మీ ఫోన్లకు డైరెక్ట్గా నోటిఫికేషన్ దుంకుతుంది. మీరు ఫోన్లోకి వెళ్ళి చూసుకొని మీరు హ్యాపీగా ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అంతవరకు నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. మరి మేము ఉంటాం.